హలో అండి, welcome to the channel. నేను డోనట్స్ ఎలా చేశానో కంప్లీట్ వీడియో అనమాట. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి లాస్ట్ వరకు. సో ఫస్ట్ నేను ఒక బౌల్లో ఈస్ట్ అలాగే 2 స్పూన్ల షుగర్, కొంచెం పాలు తీసుకున్నాను. సో దాన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాను అనమాట. పక్కన పెట్టిన తర్వాత ఇది ఆ ఈస్ట్ అనేది పాలలో వేసిన ఈస్ట్ అనేది పొంగుతుందండి. సో ఆ పొంగినప్పుడు ఏం చేయాలి అని అంటే దాన్ని పక్కన పెట్టి ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి ఆర్ మైదా పిండి, నేను గోధుమ పిండి తీసుకున్నాను. తీసుకుని ఆ ఈస్ట్ మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని మనం ఆ గోధుమ పిండిలో కలిపేయాలి. చపాతీ పిండిలా గట్టిగా కాదండి, మన చేతికి అంటుకునే విధంగానే కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ రాసి పెట్టి ఆ పిండిని దాంట్లో పెట్టేసి మూత పెట్టి ఒక అరగంట 45 నిమిషాలు ఉంచాలి. ఎందుకంటే మనం పెట్టిన పిండి డబల్ అవుతుందన్నమాట, ఉబ్బుతుంది. ఆ ఉబ్బిన తర్వాత మనం డోనట్స్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. సో అలా ఉబ్బిన తర్వాత 45 నిమిషాల తర్వాత దాన్ని తీసుకుని చపాతీ పిండిలా చేసుకుని మనం డోనట్స్ షేప్లో చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న డోనట్స్ని అలాగే డీప్ ఫ్రైలో వేయకూడదండి. వేయకుండా ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తిరిగి మళ్ళీ 15 నిమిషాలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే మళ్ళీ పొంగుతాయి ఆ డోనట్స్ అనేవి. తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలన్నమాట. సో డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ చాక్లెట్ సిరప్ కోసం ఏం చేశాను అంటే ఒక బౌల్లో కోకో పౌడర్ అలాగే షుగర్ అనమాట, షుగర్ పౌడర్ అలాగే కొంచెం పాలు అవి వేసుకుని కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇలా నీళ్ళలో ఆవిరి మీద తిప్పుకోవాలన్నమాట. తిప్పుకుంటే ఏంటంటే మన కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవుతుంది. మనం డోనట్ని డిప్ చేసినప్పుడు అది జారిపోకుండా ఆ డోనట్కి పడుతుందన్నమాట. సో ఒక 10 మినిట్స్ అలా తిప్పుతూ ఉండాలి. తిప్పిన తర్వాత దాన్ని చల్లార్చుకుని ఇలా డోనట్స్ అన్నీ వేసుకుని షుగర్ సిరప్ దానికి అతుక్కునేంత వరకు వేయాలన్నమాట. సో ఇలా చేసిన తర్వాత నేను దానిపైన స్ప్రింకిల్స్, షుగర్ స్ప్రింకిల్స్ ఉంటాయండి, అవి వేసుకోవచ్చు. బట్ నేను మాత్రం ఎండు కొబ్బరి వేసాను. మీకు కావాలనుకుంటే ఆ స్ప్రింకిల్స్ కూడా వేసుకోవచ్చు. సో అంతేనండి, టేస్టీ డోనట్స్ అయితే రెడీ అయిపోయినట్టే. మీ పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసి తింటారు. గోధుమ పిండి కదా అని మీరు అనుకోవద్దు, చాలా అంటే చాలా బాగుంటాయి. మైదా పిండితో కూడా బాగుంటాయి, బట్ గోధుమ పిండితో కూడా బాగుంటాయి. సో వీటిని మీరు బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీ పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేయొచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe the channel and thank you so much for watching the video.